Friends, welcome to my channel Pallepilusthondhi. ఈ వీడియోలో మనం వాటర్ లిల్లీని ఎలా ప్లాంట్ చేసుకోవాలో తెలుసుకుందాం. లేదా కలువ పువ్వు మొక్కని ఎలా ప్లాంట్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది మొక్క అనమాట నేను కలెక్ట్ చేసుకున్నది. దీనికి సాయిల్ని నేను ఇక్కడ వ్యవసాయ భూమి నుంచి కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది చాలా హెల్దీ సాయిల్ కూడా, ఆల్రెడీ దీన్ని కల్టివేట్ చేస్తుంటారు కాబట్టి ఆ సాయిల్ని మనం కలెక్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఈ కుండీలో నేను నింపుకుంటున్నాను అనమాట. ఈ కుండీలో ఫిల్ చేయడానికి ఎలా ఫిల్ చేయాలంటే దానికన్నా ముందుగా మన వర్మీ కంపోస్ట్ లేదా ఆవు పేడ ఎరువుని ఒక పిడికిడి నిండా లేదా 1 hand full of vermi compost or cow dung compost అనేది నేను బాటంలో పాట్ యొక్క అడుగు భాగంలో వేశాను. తర్వాత మిగిలిన భాగాన్ని సాయిల్తో ఇలా ఫిల్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ఫిల్ చేసుకున్న దానిలో నేను ప్లాంట్ చేయబోతున్నాను వాటర్ లిల్లీ మొక్కని. చూడండి, ఒక చిన్న హోల్ పెట్టుకొని, ఆల్రెడీ ఈ మడ్ అనేది కొద్దిగా మెత్తగానే ఉంటుంది కాబట్టి సో దానిలో మనకి ట్యూబర్ ఎంతవరకు అవుతుందో అంతవరకు మాత్రమే మనం సాయిల్లో పెట్టాలి. మరీ లోపలికి పెడితే ప్లాంట్ పాడైపోద్ది. సో చూడండి, నేను ఎక్కడి వరకు ట్యూబర్ ఉందో అక్కడ వరకు మాత్రమే పెట్టి సాయిల్ని కవర్ చేసేసాను. సో ఇప్పుడు ఈ కవర్ చేసిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు ఏదైనా ఒక టబ్లో కానీ, బ్లాక్ టబ్లో కానీ, లేదా ఏదైనా కానీ వాటర్ లిల్లీ పాండ్ లాంటిది కానీ ఎక్కడైనా కానీ మనం దాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అలా పెట్టుకున్నప్పుడు ఈ సాయిల్ అనేది ఆ పర్టికులర్ వాటర్లో కలిసిపోయి బురద బురదగా ఉంటుంది కాబట్టి దాన్ని అవాయిడ్ చేయడానికి ఏం చేస్తున్నా అంటే ఫిల్టర్ శాండ్, మనం ఏదైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఫిల్టర్ చేసిన శాండ్, కోర్సీ రివర్ శాండ్ అని కూడా అంటారు. ఇది అడోనియం మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో దీన్ని ఒక పల్చటి లేయర్ మాత్రమే కవర్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనం ఈ పాట్ని తీసుకెళ్ళి వాటర్లో డిప్ చేసినప్పుడు బురద అనేది ఎక్కువ శాతం అవ్వదు, ఏదో జస్ట్ 1% అవుతుంది కానీ బురద బురదగా అయితే నీళ్ళు ఉండవు. ఎక్కువ బురద అయినందువల్ల వాటర్ క్లియర్గా కూడా కనబడదు. సో నాచు ఉందా ఏముందా అనేది క్లియర్గా కనబడదు మనకు. సో అందుకోసం ఏం చేస్తున్నాను అంటే అలా లేయర్ కవర్ చేసి దీన్ని ఇప్పుడు నేను క్రాస్గా డిప్ చేస్తున్నాను చూడండి. ఇలా క్రాస్గా డిప్ చేసి ప్లాంట్ని అలా వదిలేసినట్లయితే మన ప్లాంట్ గ్రోత్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇది ఇలాగే ఇదేంటంటే నేను ముందుగానే కలెక్ట్ చేసుకున్న పాండ్ ఇది, నా వాటర్ లిల్లీ పాండ్. దానిలో నేను దీన్ని పెట్టాను. కొన్ని రోజులు దీనిలో గ్రో అవనిచ్చి తర్వాత నేను సపరేట్ సబ్ టబ్లో అయినా షిఫ్ట్ చేసుకుంటాను, లేదా దీనిలో అయినా గ్రో చేసుకోవచ్చు. Thank you. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. I hope you all like the video. If you like the video, please subscribe my channel. I will update you more gardening videos in future. Keep watching friends. Thanks for watching. Have a great day.